கடவுளே, இந்த காலத்த பொண்ணுங்க எப்படி தயாராச்சுங்க பாரு.
ఏంటి ఈ వాలకం? నువ్వు రా లోపలికి రా. ముందు ఇదిగో ఈ డ్రెస్ మార్చుకో.
బాయ్ ఎలా ఉన్నాడు?
బాయ్ సూపరే, చాలా మంచివాడు. పైగా అమెరికా సంబంధం. అన్నీ మాట్లాడేసుకున్నాం. నువ్వు చూసి ఓకే చేస్తే సంబంధం ఫిక్స్ అయినట్టే.
ఒక చిన్న డౌట్.
ఏంటి?
చీర బొడ్డు కింద కట్టనా, కవర్ చేయనా?
ఏచి, పద్ధతిగా కట్టుకొని రావే, చూసేవాళ్ళేమనుకుంటారు?
అయ్యో ఆంటీ, మన పెళ్లి కూతురు ఎక్కడా?
పెళ్లి కొడుకుతో మాట్లాడుతుంది.
Sorry sorry. Hi, నేను నందు, పెళ్లి కూతురి ఫ్రెండ్.
హలో.
నేను ఇది చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్. దీని అలవాట్లు, సీక్రెట్లు, బాయ్ ఫ్రెండ్స్ అన్నీ నాకు తెలుసు. కంగారు పడకండి, మా వాళ్ళు ఏం చెప్పుంటారో నాకు తెలుసు. ఇది ఇంటి దగ్గర దించిన తల తిరిగి ఇంటికొచ్చాకే ఎత్తుతుంది అని, అంతేనా? But how's that possible? మీరే చెప్పండి. బయట ఎవడో బాగుంటాడు, చూస్తాం కదా. పోస్టర్ మీద మహేష్ బాబు బాగుంటాడు, చూస్తామా లేదా? మీరు చూడరా? చూడకపోతేనే తేడా.
No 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 no, నేను చూస్తాను. I mean అనుష్కని, ఇలియానాని.
నైస్. తినండి. బాగుందా? ఇవన్నీ ఇదే చేసిందని చెప్పారా? దీనికి అసలు వంటే రాదు. నా పాయింట్ ఏంటంటే, మనందరం యంగ్స్టర్స్, ఎవరూ పర్ఫెక్ట్ కాదు, అందరూ అల్లరి చేసాం. మీతో నిజం చెప్తే ఈ సంబంధం చెడిపోతుందేమో అని మా పేరెంట్స్కి భయం. కానీ మా గురించి పూర్తిగా తెలుసుకుని ఈ పెళ్లి ఒప్పుకుంటేనే లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని మా నమ్మకం. మేము అల్లరి చేసామన్నది ఎంత నిజమో, మా స్వాతి బంగారం అన్నది కూడా అంతే నిజం. తనకెవరైనా నచ్చితే ప్రాణం పెడుతుంది.
మీరు మొదటిసారి ఫోన్లో మాట్లాడినప్పుడే బాగా నచ్చేశారు. నా గురించి ఇంత ఓపెన్గా చెప్తే మీరు పెళ్లి రిజెక్ట్ చేయొచ్చు. రిస్క్ ఉందని తెలుసు,
కానీ నచ్చిన వాటి కోసం రిస్క్ తీసుకోకపోతే ఇంకా లైఫ్లో దేనికి రిస్క్ తీసుకుంటామండి? మేము బోల్డ్గా అంతా చెప్పాం. మీకు నచ్చకపోతే నో హార్డ్ ఫీలింగ్స్, ఎందుకంటే అందరికీ నచ్చాలని.
నాకు ఓకే, నాకు ఈ పెళ్ళి ఓకే.
what?
స్వాతి నాకు చాలా నచ్చింది.
ఏంటి నువ్వు చేసిన పని? ఆ అబ్బాయి మంచివాడు కాబట్టి సరిపోయింది. ఇంకోడైతే షాక్ కొట్టి పారిపోయేవాడు తెలుసా?
100 ఎంచకుండా స్వాతిని యాక్సెప్ట్ చేశాడు కాబట్టి మంచివాడయ్యాడమ్మా. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. మా వాడెక్కడున్నాడో ఏంటో, వెయిటింగ్ రా బాబు.
ఏంటి అంత తొందర?
తొందర కాదమ్మా, టెన్షన్. అబ్బాయి నాకు నచ్చాలి, నా తిక్క భరించాలి, నీలాగా చూసుకోవాలి.
ఆహా.
కాంబినేషన్ ఎలా సెట్ అవుతుందో ఏంటో.
అమ్మ కుట్టి, అంతా సెట్ అయిపోతుంది లేవే, నాకొదిలే.
చలో, నీకే వదిలేశాను.
గుడ్ మార్నింగ్ అమ్మా.
గుడ్ మార్నింగ్ అన్నా.
అమ్మా నందు, నీదిదా కళ్యాణం అయితే మీ అప్ప వాడి మొహందా కళకళగా ఉండది చూడు.
పెళ్ళా? ఎవరితో?
అవరుదానమ్మా, చెన్నైలో భవనిల్లే అంద ఓనర్తో.
అరవ
నీకుదా కుకింగ్ రాదన్న టెన్షనే వేండా. ఒక్కసారి చెన్నైలో any centre any place single hotel భవనకుదా ఒక్క కాల్ చేసిపోడు, ఫుడ్ నీ ముందుండును.
అరవ.
తినటానికి పెళ్లి చేసుకుంటామా? వాడు వాడి అరవ ఫేసు నచ్చలేదని చెప్పరా?
అమ్మో నందు వరదే, పోయిరా పోయిరా నీళ్ళు పోడా పోటా.
నాన్న
ఏయ్, ఈ కారు పేరు ఏమని తెలుసా? స్వయం కృషి. ఇదిదా నా కష్టార్జితం.
మీది 50 కారు దొబ్బుకొచ్చిన సెటు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడామంటే పళ్ళంతా రాళ్ళు వేలైపారు.
నాన్న
మాపులే స్వామి సౌఖ్యమా? నీకోసమే పొన్ను వస్తా ఉండదు. ఇద్దరు మాట్లాడుకుంటుండా, నేను పని చూసుకుని వస్తాను. అరే వేలు,
మీకు ఏమంటే ఇష్టం?
పెళ్ళి. నాకు పెళ్ళంటే ఇష్టం.
ఓహో, <laughs> మన హోటల్లో పొంగల్ తినలేదనుకుంటా. తినుంటే పెళ్లి గురించి మరిస్త్రీ. <laughs>
మరి మీరు మర్చిపోలేదే?
జోకా సూపరా ఇருக்கு. <laughs>
మీరెందుకు పెళ్లి చేసుకుంటున్నారు?
అంటే ఫస్ట్ నైట్, హనీమూన్, పిల్లలు పుడతారు, మన హోటల్కి వారసులు కావాలి కదా, బిజినెస్ చూసుకోవడానికి.
ఓహ్, క్యారీ బ్యాగ్నా? Excuse me.
నేనేమన్నా తప్పుగా అన్నానా? హలో, నింగా రొంబ నల్లా ఇருக்கு.
అప్పుడు పన్నిட்டு
నాన్న.
నాకు నువ్వేం చెప్పబోతావో తెలుసును. ఆనా నానేం చేసినా కన్ఫ్యూజన్ ఎల్లామే క్లారిటీతోదా చేస్తున్నా. మన ఆస్తికి తగ్గ సంబంధాలు చాలాదా వచ్చును. అయినా మన ఇగో సాటిస్ఫై చేసేవాడు దొరకడందా చాలా కష్టం. నేను అన్ని లాభ నష్టాలు చూసిదా ఈ సంబంధం ఫిక్స్ చేస్తాను. నీకు నచ్చును, <laughs> నీకు తప్పక నచ్చును.
అంత మంచి జరిగేటట్టు చూడు స్వామి. ఒరే చోటా భీము, నీకోసం ఇది ఇచ్చిండ్రా.
రే కిట్టు రే నోతరు.
పెట్టండి.
Okay okay.
పదండి పదండి పదండి. అన్నా అందరికీ స్వీట్లు పంచిపెట్టన్నా.
సరే సరే అన్న.
వనకం సేటు.
ఏమిరా తంబి, ఈ రోజు నీ ముఖం బెంచ్ కార్ లైట్ మాదిరి వెలిగిపోతా ఉన్నది, ఏమి విషయం?
ఉట్టి విషయం ఏంటి సేటు, విశేషం.
ఎన్న విశేషం?
అంటే నేను కూడా నీలా ఓనర్ అవుతున్నా సేటు.
ఓ
ఒక కొత్త కారు బుక్ చేసింది సేటు.
ఓ, ఒక్క కారుకే అంత మురిసిపోతున్నావేందిరా?
ఈ రోజుకు ఒక్క కారే అన్నా, ఇంకో 10 సంవత్సరాల్లో పెద్ద గ్యారేజీ ఓపెన్ పండువాడు వీడు.
ఏడు 10 సంవత్సరాల సేటుకున్న దోపికి నాకు లేదు. మహా మహా అయితే ఇంకో 3 సంవత్సరాల్లో దీనికన్నా డబుల్ సైజ్ గరాజ్ ఓపెన్ చేస్తా. అయినా అవన్నీ తర్వాత సేటు, ముందు మీరు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేయండి చెప్తా. మీరు షోరూమ్కి వచ్చి రిబ్బన్ కట్ చేయడమే బ్యాలెన్స్.
రేయ్, కార్బొరేటర్లో చెత్త ఉండా తీసవతల బారేరా.
సేటు నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పటికే 2 సార్లు వాయిదా వేశారు సేటు, మళ్ళీ వద్దు. మీరు బిజీగా ఉన్నారంటే చెప్పండి సేటు, ఇంకెవరి చేతన ఓపెన్ చేస్తా. ముందు నా డబ్బులు నాకు ఇచ్చేయండి చాలు.
వేలు, వాడికి ఏదో ఒకటి చెప్పి బయటికి పంపించే, నాకు టైం లేదు.
అన్నా రే కిట్టు వాడా.
ఏదోటి చెప్పి బయటికి పంపాడా? నేనే వినాయక చవితి చందా అడగట్లా, నా డబ్బులు నేను అడుగుతున్నాను.
ఏమ్రా పిచ్చి పిచ్చిగా ఉన్నదా? వాయిస్ లేస్తా ఉన్నది.
నీ మీద ఇంకా మర్యాద ఉంది కాబట్టి వాయిస్ మాత్రమే లేస్తుంది, లేకపోతేనా?
లేకపోతే ఏమ్రా? లేకపోతే ఏమ్రా?
సేటు వద్దు సేటు, గొడవలొద్దు. నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా.
ఏ డబ్బురా? అసలు నువ్వు నా దగ్గర డబ్బు ఎప్పుడు తెచ్చావు? ఏమ్రా వీడి దుడ్డేదో నా దగ్గర తెచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు.
సేటు! సారీ సేటు, సారీ సేటు, సారీ సేటు, కావాలని చేయలేదు సేటు, కష్టపడి సంపాదించిన డబ్బులు సేటు, ప్లీజ్ సేటు, ఇచ్చే సేటు.
చాలరా చాలు. పనోడు పాత టైర్ మారి మూల పడి ఉండాలి కానీ కొత్త టైర్ మారి ఎగిరెగిరి పడకూడదు. చూసినావా, కంట్రోల్ తప్పేసినావు. నీకు బ్రేక్ పడాలరా. రేయ్, నువ్వు టచ్ చేసింది నన్ను కాదురా, నా ఈగోని. రేయ్ దోసేయండి రాయండి,
సేటు, సేటు ప్లీజ్ సేటు,
ఏయ్ పోడా,
దోసేయండి, చల్లరా వెళ్ళిలా.
సేటు ప్లీజ్ సేటు, సేటు ఒక్కసారి సేటు.
వెళ్ళి పోడా.